దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం అరవై ఎనిమిదవ దావీదు కీర్తన ముప్పై ఐదవ వచనం. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బలపరాక్రమమును అనుగ్రహించుచున్నాడు. దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తున్నాడు అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వార్లారా, మనం చేసే ఈ ఆత్మీయ ప్రయాణం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఆయన రాకడెప్పుడో మనము పోకడెప్పుడో మనకు తెలియదు. ఆ దినము ప్రత్యక్షత దినం వరకు, మన పిలుపు వరకు సొమ్మసిల్లకుండా మనం సాగిపోవాలి. మార్గంలో అనేకమైన ఆటంకాలు ఏర్పడతాయి, కొండలు లోయలు ఏర్పడుతూ ఉంటాయి, సొమ్మసిల్లిపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. విచిత్రం ఏమిటంటే మన బలంతో మనం నడిస్తే మనం ముందుకు సాగిపోలేం. అందుకే తన ప్రజలకు దేవుడు బలమునిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు చేసే యాత్ర వారికి తృప్తి కలగ చేయాలి. ఆ యాత్రలో ఎదురవుతున్న క్రూర జంతువులపైన దేవుడు అనుగ్రహించు బలమును బట్టి జయమిస్తాడు. అలాగే ఎదురవుతున్న కొండలు లోయలను బట్టి ఆ కొండలు ఎక్కేటప్పుడు, లోయల్లో దిగుతున్నప్పుడు వాస్తవానికి మన బలమైతే అది సొమ్మసిల్లిపోతుంది. విచిత్రం ఏమిటంటే ఆయన బలము రెట్టింపు అవుతుందట. ఆ బలము ద్వారా కొండలు లోయలు దాటుకుంటూ వారు మరి ఎక్కువగా సంతోషిస్తూ, పక్షిరాజు యవ్వనం ధరించి అది పై పైకి ఎగిరినట్లుగా ఆయన ద్వారా బలం పొందుకున్న వారు సొమ్మసిల్లిపోక ఆ యాత్రలో కొనసాగిపోయి ప్రతి ఒక్కరు కూడా సీయోన్లో కనిపిస్తారని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైన వార్లారా, ఈ లోకములో మనిషి కండబలం, ధనబలం, కులబలం ఇలా ఎన్నో బలాలు ఉన్నాయి. ఈ బలాలన్నీ మనల్ని మధ్యలోనే వదిలి వెళ్ళిపోతాయి. కానీ దేవుని వలన బలం పొందుకున్నప్పుడు మనం శిఖరం పైకి చేర్చబడతాం. కనుక ఆ బలంపైనే మనం ఆధారపడాలి. ఆ బలం మనల్ని ఎటు నడిపిస్తే అటు వెళ్ళటానికి ఇష్టపడాలి. అవి కొండలైనా, లోయలైనా, ఎడారులైనా ఆ బలం కలిగినప్పుడే రెట్టింపు ఉత్సాహముతో మనం ప్రయాణాన్ని కొనసాగిస్తాం. ఆ బలమే పరిశుద్ధాత్ముడు. ఈ అంత్య దినములలో ప్రతి ఒక్కరిపైన నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మ లేకపోతే మనము దేవుని కార్యాలు చూడలేం, ప్రయాణం చేయలేం.
కనుక ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకొని ఆ ఉన్నతమైన రాజ్యానికి యోగ్యులుగా మార్చబడదాం. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.